నమస్తే పీపుల్, నేను మీ నందిత. I'm a dietitian మరియు యోగా ట్రైనర్. ఈరోజు మనము pranayama గురించి తెలుసుకుందాం. కపాలభాతి pranayama గురించి తెలుసుకుందాం. వర్షాకాలంలో, అది మనకి ఇప్పుడు వర్షాకాలం, వర్షాకాలంలో ఎక్కువగా చాలామందికి ఇమ్యూనిటీ తక్కువ ఉండడం వల్ల ఎక్కువగా మనకి ఫీవర్స్, కాఫ్, కోల్డ్, ఫీవరు, మన ఇమ్యూనిటీ తగ్గిపోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో కపాలిభాతి కపాలభాతి అనే pranayama మనము డైలీ ప్రాక్టీస్ చేయడం వల్ల కనీసం ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. ఫైవ్ టు టెన్ మినిట్స్ మనము డైలీ ప్రాక్టీస్ చేయడం వలన ఈ వర్షాకాలంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే కపాలభాతిలో మనము ఫాస్ట్ ఫేజింగ్ బ్రీతింగ్ ఉంటుంది. సో బ్రీత్ మనము స్పీడ్గా తీసుకుంటాం అండ్ చాలా స్పీడ్గా వదులుతాం కాబట్టి ఇట్ ప్రొడ్యూ హీట్ అనేది మన బాడీలో ప్రొడ్యూస్ అవుతుంది అనమాట. సో హీట్ అనేది మన బాడీలో ప్రొడ్యూస్ అవుతుంది ఫాస్ట్ ఫేజింగ్ pranayama కాబట్టి. సో వర్షాకాలంలో the best ప్రాణాయామగా మనము చెప్పుకోవచ్చు దీన్ని. సో మనము కపాలభాతి pranayama ఎలా చేయాలో అయితే ఫస్ట్ చూద్దాం. కానీ pranayama చేసే ముందు ఈ pranayama ఎవరు ప్రాక్టీస్ చేయాలి, ఎవరు అవాయిడ్ చేయాలో ఫస్ట్ తెలుసుకుందాం. డయాబెటీస్ ఉన్న వాళ్ళు, హైపర్ టెన్షన్, హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, ఎనీ సర్జరీ అయిన వాళ్ళు, కోల్డ్ కాఫ్ ఉంటే, దీంతోపాటు మనకి ఎనీ సర్జరీస్ కానీ, పీరియడ్స్ టైంలో కానీ, ఏదైనా యూటరస్ health కరెక్ట్గా లేనప్పుడు, ఇలాంటి వాళ్ళు ఈ కపాలభాతి అనే ప్రాణాయామాన్ని అవాయిడ్ చేయాలి. కపాలభాతి చేయడం ఫాస్ట్ ఫేజింగ్ బ్రీతింగ్ ఉంటుంది కాబట్టి డయాబెటీస్ ఇలా ఉన్నప్పుడు మనకి ఇది నెగిటివ్ ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి ఎక్కువగా diabetes, hypertension, any surgeries అయిన వాళ్ళు, పీరియడ్స్లో ఉన్న వాళ్ళు, హార్ట్ ప్రాబ్లమ్స్ అండ్ పీరియడ్స్, ఇవి ఈ ఈ ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు డ్యూరింగ్ పీరియడ్స్ మన కపాలభాతి అనేది ప్రాక్టీస్ చేయకూడదు. నార్మల్గా అయితే మిగతా వాళ్ళు ప్రాక్టీస్ చేయొచ్చు. సో కపాలభాతి ఎలా చేయాలో ప్రెజెంట్ కపాలభాతి ఎలా ప్రాక్టీస్ చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎనీ సిట్టింగ్ పొజిషన్, మీరు మీకు ఏ పొజిషన్ అయినా సరే సిట్టింగ్ పొజిషన్, వజ్రాసన కానివ్వండి, Siddhasana, normal Padmasana, normal sitting position, any పొజిషన్లో కూర్చోవచ్చు. ఎంటీ స్టొమక్ ఉండాలి, వాటర్ కూడా తీసుకోకూడదు. సో ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత మనము కపాలభాతి pranayama ఫైవ్ మినిట్స్ చేసినా మనకి అన్కౌంటబుల్ health బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అండ్ మనము ఎక్కువ ప్రెజర్ స్టొమక్ మీద చేస్తాం ఈ ప్రాణాయామలో కాబట్టి గ్యాస్ట్రిక్ ఎసిడిటీ, బ్లోటింగ్ ఉన్నా బాగా పనిచేస్తుంది. స్టమక్ అనేది మనకి స్టమక్ మజిల్స్ అనేటివి టోన్ అవుతాయి. సో ఇప్పుడు చూద్దాం మనం ఎలా చేయాలో. సో మీ కంఫర్టబుల్ పొజిషన్లో కూర్చోండి. కూర్చున్న తర్వాత స్పైన్, మన బ్యాక్ బోన్ అనేది స్ట్రైట్గా ఉండాలి, కంఫర్ట్గా కూర్చోవాలి. Now inhale, ఎక్సైల్ చేసేటప్పుడు స్పీడ్గా బ్రీత్ అనేది వదలాలి. అండ్ మనము బ్రీతింగ్ అనేది మనము మన స్టమక్ మీద ప్రెజర్ ఎలా పడుతుందో చూడాలి. సో ఒకసారి చూ మీకు నేను చూపిస్తాను ఇలా. సో ఇలా చేసేటప్పుడు బ్రీత్ మనకి స్పీడ్గా వస్తుందో లేదో చూసుకోవాలి. సో చెక్ చేసుకోవడానికి మన ఫింగర్ని మనము నోస్ దగ్గర కూడా ఉంచవచ్చు. ఒకసారి చూడండి. సో ఇలా. సో ప్రెజర్ అనేది స్టమక్ మీద పడాలి. చెస్ట్ అనేది మనకి చెస్ట్ అనేది నార్మల్గా ఉండాలి, స్టమక్ మాత్రమే ప్రెజర్ ఉండాలి. అండ్ దీనివల్ల మనము మన చక్రాస్ ఓపెనింగ్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇంకోసారి చూద్దాం ఎలా చేయాలో. నార్మల్గా మనము సిట్టింగ్లో కూర్చున్న తర్వాత స్పైన్ అనేది స్ట్రైట్గా ఉండాలి. స్పైన్ స్ట్రైట్గా ఉంచిన తర్వాత normal breath and exhale. So Kapalbhati. So నార్మల్గా మనము స్టమక్ని అబ్జర్వ్ చేయాలి, ప్రెజర్ కూడా స్టమక్ మీదే పడుతుంది. సో మనకు వర్షాకాలంలో చాలా మంచి pranayama ఇది. సో దీనివల్ల మనకి మన స్టమక్ మజిల్స్ కూడా, మనకి స్టమక్ మన ఇంటెస్టైన్ కూడా మనకి చాలా బాగా టోన్ అవుతుంది అనమాట. రోజుకి కనీసం ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. ఎంటీ స్టమక్ ఉండాలి. నిద్ర లేచిన తర్వాత చేస్తే చాలా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. సో ఆల్రెడీ చెప్పినట్టు కొన్ని ప్రాబ్లం ఉన్న వాళ్ళు అవాయిడ్ చేయాలి, రిమైనింగ్ అందరూ ఇది ప్రాక్టీస్ చేయొచ్చు. కాఫ్, కోల్డ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కొద్దిగా అవాయిడ్ చేయండి. నార్మల్గా హెల్తీ పర్సన్స్ అయితే ఇది కపాలభాతి డైలీ ప్రాక్టీస్ చేయొచ్చు. కపాలభాతి కపాలభాతి మనం ప్రాక్టీస్ చేసిన తర్వాత నార్మల్గా, ఎందుకంటే ఫాస్ట్ ఫేజింగ్ మనం ఫాస్ట్గా బ్రీత్ తీసుకొని ఫాస్ట్గా బ్రీత్ వదులుతాం కాబట్టి నార్మల్గా ఒక meditation పోస్ట్ meditation లో ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ కూర్చొని నార్మల్ బ్రీత్ తీసుకోవచ్చు. సో చూసాం కదా, దీన్ని కపాలభాతి అంటారు. అందరూ ప్రాక్టీస్ చేయకూడదు, కొంతమంది ప్రాక్టీస్ చేయాలి. ఫైవ్ మినిట్స్ ప్రాక్టీస్ చేసిన డే మొత్తం యాక్టివ్గా ఉండొచ్చు. అండ్ మనకి ఆక్సిజన్ సప్లై అనేది లంగ్స్కి ఎక్కువగా అవుతుంది. అండ్ కార్బన్ డైఆక్సైడ్ అనేది eliminate from the lungs, we can eliminate చేయొచ్చు లంగ్స్ నుంచి. కాబట్టి కపాలభాతి రోజు ఎంటీ స్టమక్తో ఫైవ్ మినిట్స్ వరకు చేయండి. సో ఈ వర్షాకాలంలో ఇది ఇంకా మంచిది మనకు, ఎందుకంటే హీట్ ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి ఇమ్యూనిటీ కూడా బూస్ట్ అవుతుంది. అండ్ హీట్ ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి మనకి మాన్సూన్లో వర్షాకాలంలో వచ్చే చాలా వరకు డిసీజ్ని కంట్రోల్ చేయొచ్చు. సో మనము ఇంకొక కొత్త ఆసనాతో, ఇంకో కొత్త pranayama తో ఇంకో ఎపిసోడ్లో కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.